సాధారణంగా మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడు రెండు రకాల ప్రేరేపణలు మనకి కలుగుతాయి. ఒకటి తప్పేముంది, రెండు తప్పేమో అని. తప్పేముంది అన్నది మనల్ని పాపంలోకి నెట్టివేస్తుంది. కానీ తప్పేమో అన్నది హెచ్చరికతో కూడిన ప్రేరేపణ, అది దైవికమైన ప్రేరేపణ. దేనికి లోబడుచున్నాం అన్నదాన్ని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. తప్పేమో అన్నది హెచ్చరిక, దానికి లోబడితే మనం సరైన త్రోవలోకి వెళ్తాము. తప్పేముందిలే అంటూ ఆ ప్రేరేపణకు లోబడి అనేక మంది జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ బెట్టింగ్ వేస్తే ఏమవుతుందిలే అని వేలల్లో లక్షల్లో నష్టపోయి తమ జీవితాలని అంధకారంలోకి నెట్టివేసుకుంటున్నారు. ఈ తప్పేముందిలే అన్న ఆలోచన మనల్ని పాపంలోకి నెట్టివేస్తుంది. పాపము చాలా సులువుగా చిక్కులు పెడుతుంది. కానీ పాపంలోంచి బయటకు రావడం అంత తేలిక కాదు. అందుకే బైబిల్ రోమాపత్రిక ఆరో అధ్యాయం పదహారవ వచనంలో ఇలా చెబుతుంది, లోబడుటకు మిమ్మును మీరు దేనికి అప్పగించుకుందురో దానికి మీరు దాసులగుదురు అని. కనుక మనము ఆలోచించాలి, దేనికి మనం లోబడుతున్నాము, ఏ ప్రేరణకు లోబడుతున్నాము, దైవికమైన ప్రేరేపణకు లోబడుతున్నామా, శరీరానుసారమైన ప్రేరేపణకు లోబడుతున్నామా అన్నది మనము ఒక్కసారి ఆలోచించుకోవాలి. చాలాసార్లు తప్పేముందులే అంటూ ఏదో సరదాకే కదా, కొన్ని రోజులే కదా, కొంత సమయమే కదా అనుకుంటూ మనం దైవికం కాని ప్రేరేపణకు లోబడి మన జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాము. అందుకే బైబిల్ ఇలా చెప్తుంది, గలతీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం, ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. కనుక మనం ఏ పని చేస్తున్నా పరీక్షించి చూచుకోవాలి. ఎప్పుడైతే మనం పరీక్షించి చూసుకుంటామో రాంగ్ ట్రాక్లోకి వెళ్ళే ఛాన్స్ ఉండదు. కనుక వాక్యం ఇలా చెప్తుంది, శరీరానుసారముగా నడుచుకొనకుండా ఉండాలంటే మనం ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అని బైబిల్ చెప్తుంది. కనుక ఆత్మ ప్రేరేపణకు లోబడిన వారు వారి జీవితంలో సరైన త్రోవలో నడుస్తారు. ఎందుకంటే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆ వెలుగులో నడుచువాడు ఎప్పుడునూ పడిపోడు. చీకటిలో నడుచువాడు ఎక్కడ పడిపోతాడో తెలీదు. కనుక ఈ చీకటి సంబంధమైన ప్రేరేపణ, సాతాను ప్రేరేపణ మనల్ని చాలా నష్టానికి గురి చేస్తుంది. కాబట్టి చాలామంది ఆలోచించకుండా ఏం చేస్తున్నారంటే, ఏముందిలే, జస్ట్ చాటింగే కదా, కొన్ని రోజులే కదా, జస్ట్ ఏముంది ఫ్రెండ్షిప్పే కదా అంటూ మొదలు పెడుతున్నారు. కానీ దాని పర్యవసానం బయటకు రాలేనంత ఊబిలో వారు చిక్కుకుపోతున్నారు. కనుక వాక్యం ఇలా చెప్తుంది, రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీరు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అని. కనుక ఏ విధమైన కుయుక్తి చేత మనం మోసపరచబడిపోతామేమోనని ఆనాడు పౌలు గారు చాలా వేదనతో తన సంఘాన్ని హెచ్చరిస్తున్నారు. సర్పం చాలా కుయుక్తి గలది. కుయుక్తి ఏ విధంగానైనాను క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి మనల్ని బయటకు లాగివేయడానికే ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకే మొదటగా ఈ సాతాను తన కుయుక్తి చేత ఏం చేస్తాడంటే ట్రాక్ తప్పిస్తాడు మొదటిగా. రెండవదిగా పాపంలో చిక్కుకునేలా చేస్తాడు. మూడవదిగా చిక్కుల్ని బంధకాలుగా మార్చేస్తాడు. నాలుగవదిగా కృంగజేస్తాడు. ఇంకా ఈ బంధకాల్లోంచి నేను బయటకు రాలేనేమో, నా జీవితము అయిపోయిందేమో, ఇంకా ఇదే నా జీవితం అంటూ మనిషి కృంగిపోయేలాగా చేస్తాడు. ఐదవదిగా మరణానికి నడిపిస్తాడు. ఎందుకంటే ఈ పాప బంధకాలు మనిషిని బయటకు రానివ్వవు. వాక్యం కూడా ఇలా చెప్తుంది, బైబిల్ కూడా ఇలా చెప్తుంది. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారం పాపం వలన వచ్చు జీతము మరణము. అందువల్ల ఎప్పుడైతే చిన్న ఆలోచన, చిన్న ప్రేరేపణే కదా అని మనం నిర్లక్ష్యం చేసి ఏమవుతుందిలే, తప్పేముందిలే, ఇలా చేస్తే తప్పేమిట్లే అని చిన్న అదే కదా అని, చిన్న ఆలోచనే కదా అని మనం మొదలు పెడతాము. తుదికి అది మరణమునకు, అనగా రెండవ మరణమునకు దారితీస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏం చేస్తున్నది ఆలోచించుకొని పరీక్షించుకొని ముందుకు వెళ్ళగలిగితే ఈ రెండవ మరణం నుంచి మనం తప్పించబడ్డానికి అవకాశం ఉంటుంది. ఎందుకనగా నీవు దేవుని ప్రేరేపణకు, హెచ్చరికకు లోబడితే ఆయన క్రీస్తుతో కూడా మనల్ని లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. అంతేకాకుండా పరలోక రాజ్య వారసులుగా మనల్ని ఆయన చేస్తారు. కాబట్టి మనం ఏ ప్రేరేపణకు లోబడుచున్నాం అన్నది చాలా ముఖ్యము. అయితే ఇప్పటికే అనేక మంది తెలియక ఆవేశంలోనూ ఎవరి సలహా తీసుకుని ముందుకు వెళ్ళే అనుభవం లేకనో, వాక్యాన్ని ముందు పెట్టుకుని నడిచే అనుభవం లేకనో, తొందరపాటులోనో తప్పేముందులే అంటూ కొన్ని నిర్ణయాలు తీసుకుని ఏం చేస్తున్నారంటే, అయ్యో ఇంక నేను ఈ బంధకాల్లోనే నా జీవితం అంతమైపోతుంది, ఎందుకులే ఎవరికన్నా చెప్పినా నన్ను హేళన చేస్తారు అంటూ అనేక మంది కృంగిపోయిన స్థితిలో ఉండొచ్చు. ఇంక నేను నా స్థితి ఇంతే, నా బ్రతికింతే అనుకున్న స్థితిలో ఈ సమయంలో మీలో ఎవరైనా ఉంటే ఆ బంధకాల్లోంచే దేవునికి మొరపెట్టగలిగితే, సంసోను ఎలాగైతే బంధకాల్లోంచి ప్రభువా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా అని మొరపెట్టారో, అలాగా ఈ సమయంలో మీరు మొరపెట్టగలిగితే దేవుడు బంధకాల్లో ఉన్న సంసోను మొరను ఆలకించిన ఆ దేవుడు ఈ సమయంలో నీ బంధకాల్లోంచి నిన్ను విడిపించడానికి నీ మొర కూడా ఆలకిస్తాడు. ఎందుకనగా ఆయన తనకు మొరపెట్టు వారికి సమీపముగా ఉన్నానని సెలవిచ్చి ఉన్నాడు. మొరను ఆయన ఆలకిస్తాడు. అంతేకాకుండా యోహాను పత్రిక ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్పినట్లు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని చెప్తున్నాడు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు, హేళన చేసే దేవుడు కాదు, కానీ నీ స్థితిలోంచి నిన్ను విడిపించగలగడానికి సమర్థుడైన దేవుడు, తనకు నిజముగా మొరపెట్టడానికి సమీపంగా ఉన్నవాడు, ఎంత మాత్రమును త్రోసివేయడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. ఈ సమయంలో నిజంగా నీవు నీ హృదయాంతరంగంలోంచి ఆయనకు మొరపెట్టగలిగితే నీ మొర ఆలకించి నీ బంధకాల్లోంచి ఈ సమయంలోనే నీకు విడుదల కలుగు చేయగలడు. కాబట్టి ప్రియనేస్తమా, ఒకసారి ప్రార్థిద్దాం. ప్రభువా, సర్వాధికారి అయిన యేసుక్రీస్తువా, మీ దగ్గరకు నేను వస్తున్నాను ప్రభువా. అయ్యా, ఇదిగో నా బంధకాల్లో నేను బంధింపబడిపోయి ఉన్నాను ప్రభువా, కానీ విడిపించబడలేని స్థితిలో ఉన్నాను అయ్యా. అయ్యా, ఎటు చూసినా అయ్యా చిక్కులే అయ్యా, నాకు ఏ దారి కనబడట్లేదు. కానీ అయ్యా, నీ దగ్గరకు, నీ పాదముల చెంతకు నేను వస్తున్నాను ప్రభువా. నా బంధకములోంచి నాకు విడుదల కలుగు చేయము తండ్రి. ఏమవుతుందిలే, తప్పేముందులే అంటూ మొదలుపెట్టిన నా వ్యసనాలు అయ్యా ఈరోజు నన్ను నన్ను బయటికి రానివ్వట్లేదు ప్రభువా. కానీ ఈ సమయంలో ప్రభువా విడిపించబడాలన్న ఆశతో మొరపెడుచున్నాను. నాకు విడుదల కలుగు చేయము తండ్రి. విడుదల కలుగు చే ఈ రక్షణలో నన్ను నడిపించమని యేసుక్రీస్తు నామున అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు వారి కృప సమాధానము అందరికీ తోడైండును గాక. ఆమేన్.